అందరికీ నమస్కారం అండి. మనకు హామీలో భాగంగా మనకు రైతులకు 20,000 ఇస్తామని చెప్పినది ఈ రోజుకి మన కల నెరవేరబోతుంది. ఎందుకంటే ఈ రోజే ఇచ్చారు, మనకు సైట్ అనేది మాకు ఇచ్చేసినారు. మా డిపార్ట్మెంట్ ఇప్పుడు మన డిపార్ట్మెంట్లోనే మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి దీనిలోనే వచ్చి ఇచ్చేశారు. Shri Nara Chandrababu Naidu honourable chief minister sir గారు మనకి ఈరోజు సైట్ అనేది విడుదల చేశారు. ఇక్కడ చూడండి, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు కలిపి అనమాట. 20,000 అనేది ఎలా అప్లై చేసుకోవాలి ఏమనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, Annadata Sukhibhava PM Kisan supporting farmers building a better tomorrow. ఇంకా మనకు రేపటి నుంచి మనకి లాగిన్స్ అనేది ఓపెన్ అవుతున్నాయి మాకు. అందుకే మీకు ఎలా అనేది అప్లై చేసుకోవాలి, మీరు ఎలా స్టేటస్ చెక్ చేసుకోవాలనేది చెప్తాం. 20,000 ప్రతి ఒక్క రైతుకి ఖచ్చితంగా అందరికీ 20,000 అనేది ఇస్తామని చెప్పారు. ఇక్కడ చూడండి, చెక్ స్టేటస్ అని ఉంది కదా, దీనిలో మీ ఆధార్ నెంబర్ కొట్టేసి మీ now your status అనేది మీరు ఆధార్ నెంబర్ అనేది దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఉందా, ఇక్కడ క్యాప్చా అనేది మనకు వస్తుంది. ఇప్పుడు సర్వర్ లేదు కాబట్టి ఇప్పుడు రావట్లేదు, రేపటి నుంచి ఓపెన్ అవుతుంది ఇది. ఎంటర్ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఇక్కడ జస్ట్ సెర్చ్ అని కొట్టండి, అంతే. మీది అప్లై అయిందా లేదా అనేది స్టేటస్ అనేది ఖచ్చితంగా చూపించేస్తుంది. ప్రతి ఒక్కరిది అప్లై చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ అనేది వచ్చేసింది, అందరికి లిస్ట్ అనేది అందరి పేర్లు వచ్చినాయి. వెబ్ లాగిన్లో అంటే ఇప్పుడు మీ ఆధార్ కార్డుకి పాస్బుక్ లింక్ ఉన్న వాళ్ళది మాత్రమే అందరివి వచ్చేసినాయి. మీరు పాస్బుక్ లింక్ ఉందా లేదా అనేది మాత్రం తెలుసుకోవాలంటే నేను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద వీడియో ఇంకోటి పెట్టినాను నేను, ఆధార్కి పాస్బుక్ లింక్ ఉందా లేదా అని, అది చెక్ చేసుకోండి. అది లింక్ ఉన్న వాళ్ళందరి పేర్లు దీంట్లో వచ్చినాయి. మాకు లాగిన్స్ ఇక్కడ చూడండి, లాగిన్స్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. లాగిన్స్ ఇక్కడ చూడండి, హోమ్ now your status అంటే మీరు చెక్ చేసుకోవడానికి, లేదంటే ఇక్కడ చూడండి ఇంకోటి హోమ్ బటన్లో మాకు లాగిన్ అనేది ఉందా ఆప్షన్. లాగిన్లో మేము ఎంటర్ చేయాల్సిన మా లాగిన్ ఐడి, యూజర్ ఐడి మాకు ఇచ్చారు. యూజర్ ఐడి దీనిలో పాస్వర్డ్ ఎంటర్ చేసేసిన తర్వాత మనకు క్యాప్చా అనేది ఎంటర్ చేసేస్తాం. అలాగే క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అని కొడతాం. మాకు ఇంకా లాగిన్స్ అనేది రేపటి నుంచి ఓపెన్ అవుతాయి. రేపటి నుంచి మీకు లిస్ట్ అనేది ప్రతి ఒక్క ఊరిది మీకు అన్నదాత సుఖీభవ ఇక్కడ చూడండి పీఎం కిసాన్ అనేది మనకు రేపటి నుంచి లాగిన్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన వెంటనే మీకు మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏమనేది రేపటి నుంచి నేను ఈ వీడియోలో పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రేపు మీరు అప్లై ఎలా చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇక్కడ బ్యాక్ టు హోమ్ అంటే మనకు ఇంకా వెనక్కి వచ్చేస్తుంది. లేదు మా లాగిన్స్లో మేము అప్లై చేసుకోవచ్చు. మీరు లాగిన్లో అప్లై చేసినారా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ ఇక్కడ ఆధార్ కార్డు ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు, ఎంటర్ చేసేయచ్చు. మేము ఇక్కడ అప్లై చేస్తామండి. ఫస్ట్ అప్లై చేసిన తర్వాత లాగిన్ కొట్టేసిన తర్వాత మీకు మీ లాగిన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ ఇప్పుడు సర్వర్ చాలా బిజీ ఉంది, సో కొద్దిగా స్లో వస్తుంది, ఏమనుకోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైనా కూడా మీకు ఈ వీడియో అనేది క్లారిటీగా పెట్టేస్తాను, ఆధార్ కార్డుతో ఎలా అప్లై చేసుకోవాలి ఏమనేది. ఇది సర్వర్ స్లో వస్తుంది ఈరోజు, అదే రాత్రి చేస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి అందాలనేది విషయం నాది.
డ్రీమ్ అండి. అందుకే ప్రతి ఒక్కరికి ఈ విషయం అందరికీ తెలియజేయాలనే ట్రై చేస్తూనే ఉన్నాను. సర్వర్ అనేది బిజీ వస్తూనే ఉంది, రీలోడ్ కొట్టినా కూడా రావట్లేదు. సో ఇంకా కొద్దిగా ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయితే అన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ ఓపెన్ చిన్నగా అవుతుంది కాబట్టి సో రేపు అర్లీ మార్నింగ్ నేను ఇంకో వీడియో పెడతాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్లై చేసేది ఎలా, మీ ఆధార్తో చెక్ చేసుకోవడం ఎలా అనేది మీకు చూపిస్తానండి. Thank you, thank you అండి, thank you.